వేడుస్తూ, నిశీధి రాత్రులయందు నిశాచర జీవుల సమక్షమందు కరడుగట్టిన క్రూరమృగాల కనుసన్నలయందు సాగిపోయే సైనికుడా, వందనం నీకు వందనం. నిత్యం కటిక చలిగాలులయందు, కొండలు కోనలయందు అనునిత్యం అప్రమత్తమవుతూ దేశ రక్షణయే నీ జీవిత ఆశయమంటూ సాగిపోయే సైనికుడా, వందనం నీకు వందనం. భార్యా బిడ్డలను విడిచి భరతమాతను సంరక్షించే బాధ్యతలను భుజాలనెత్తుకొని భారంగా అడుగులేస్తూ భవితకు బాసటగా నిలిచి సాగిపోయే సైనికుడా, వందనం నీకు వందనం. సరిహద్దు వెంట కాపలాగా.